హలో అండి అందరికీ, welcome back to my channel. మేమైతే చేపల కూర అయితే చేసామండి. చేపల పులుసు చేశాను నేను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారని చెప్పేసి, సండే కదా అని చెప్పేసి చేపలు అయితే తీసుకొచ్చాము. ఇక్కడ రోడ్డు సైడ్ అయితే మనకి చేపలు అయితే అమ్ముతారు. ఇది లైవ్ ఫిష్, కొర్రమీను చేపలు బతికే ఉన్నాయి. మనకి ఎక్కువ రేటు ఉంటాయి, కొంచెం కాస్ట్ ఉంటాయి ఇవైతే. మేమైతే ఎప్పుడు ఇక్కడే తీసుకొస్తాము. చూడండి, ఇంటికి తీసుకొచ్చుకొని మంచిగా శుభ్రంగా తోముకొని పెరుగులో నానబెట్టుకొని పైన అలా నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల స్మెల్ అనేది రాదు. మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ ఒక పేషన్లో అయితే తీసేసుకోండి. ముక్కలు అయితే కొంచెం చిన్న చిన్న సైజు కొట్టించుకొని రండి. పెద్ద కొట్టించుకుంటే కొంచెం ఉప్పు కారం పట్టవు కదా, అందుకే నేను చిన్న చిన్నవి కొట్టించుకొని వచ్చాను. కొంచెం అల్లం పేస్ట్, పసుపు మొత్తం వేసేసుకోండి. ఉప్పు కూడా ఒకేసారి వేసుకోండి, చూసి వేసుకోండి, మరీ ఎక్కువైనా బాగోదు. కొంచెం కారం వేసుకోండి. చేపల కూరలో కొంచెం ఆయిల్ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఆనియన్స్ కూడా నేను అందులోనే వేసేసాను. మొత్తం ఇలా కలిపి పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. అప్పుడే మనకి చేపల కూర అనేది టేస్ట్ వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. మొత్తం అలా నానబెట్టుకు మొత్తం కలపాలి ముక్కకి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. ముక్క మొత్తం మునిగేలాగా అట్లా చేతితో ఒత్తుకొని అట్లా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోండి. పైన కూడా కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేయలేదు కదా నేను, ఇప్పుడు పైన వేస్తాను ఆయిల్. చూడండి చేపల కూర అయితే అలా వస్తుంది. మూత తీసి చూద్దాం ఇప్పుడు. చూడండి చేపల కూర అయితే మధ్యలో ఊరికే వెంటనే ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. మరి అంత ఎక్కువసేపు ఉడికిన ముక్కలన్నీ ఇట్లా అయిపోతాయి, గుజ్జు గుజ్జు అయిపోతాయి. కొంచెం ఇప్పుడు ఉడికిపోయింది కదా, కొంచెం మెంతిపిండి వేసుకోండి. కొంచెమే వేసుకోండి మెంతిపిండి, చేదు ఉంటుంది మళ్ళీ, చూసి వేసుకోండి. కొంచెం మసాలా వేసుకోండి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. మనం ఆల్రెడీ మొత్తం వేస్తాం కదా మసాలాలో, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా చేసి పెట్టండి పిల్లలకి, మా పిల్లలు అయితే మంచిగా తింటారు. ఇంకా మరిన్ని వంటలు మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను, ఇలా వంటలు చేసి పెడతాను. ఫస్ట్ టైం చూస్తే నా వీడియోని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చికెన్ తక్కువ తింటారు, కొంచెం ఫిష్ అయితే ఎక్కువే తింటారు అని చెప్పేసి నేను మా మేమైతే ఫిష్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి చేశానండి. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నాకు ఇలా కుదరడము ఫిష్ కర్రీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.